నమస్తే, YM6 news కు స్వాగతం.
కంటోన్మెంట్ నియోజకవర్గ ఉప ఎన్నికలలో విజయం సాధించిన శాసనసభ్యులు శ్రీ గణేష్ కు నియోజకవర్గ వ్యాప్తంగా విజయోత్సవ ర్యాలీలు, ఆత్మీయ అభినందన సభలతో తమదైన శైలిలో నాయకులు తామేంటో నిరూపించుకుంటున్నారు. ఎన్నికల ఫలితాలు వెలువడిన మరుసటి రోజు నుండే నియోజకవర్గ వ్యాప్తంగా ప్రతి వార్డును సందర్శిస్తూ బోర్వెళ్లను ప్రారంభించడం, అమ్మ ఆదర్శ పాఠశాలలో బుక్స్, యూనిఫామ్ పంపిణీ చేయడం, మరి అదే విధంగా ఓట్లు వేసిన ప్రతి ఒక్కరికి ఎమ్మెల్యే శ్రీ గణేష్ ధన్యవాదాలు తెలుపుతూ వారి సమస్యలను అడిగి తెలుసుకుంటున్నారు. గురువారం నాడు 5వ వార్డులోని ప్రభుత్వ బోర్వెల్ పనులను ప్రారంభించి అంబేద్కర్ కూరగాయల మార్కెట్ యార్డును సందర్శించి అక్కడి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. మార్కెట్లో ఉన్న సమస్యలన్నీ దశల వారీగా పరిష్కారం కోసం కృషి చేస్తానని, కంటోన్మెంట్ నియోజకవర్గం జీహెచ్ఎంసీలో విలీనం అయితే అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయని వారికి తెలిపారు. Vegetable market yard commission agent association సభ్యులు శ్రీ గణేష్ ను ఘనంగా సన్మానించారు. 5వ వార్డు పరిధిలోని వాసవి నగర్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు మహేష్ కుమార్ ఆధ్వర్యంలో కాలనీ వాసులతో మీటింగ్ ఏర్పాటు చేసి శ్రీ గణేష్ ను కాలనీ వాసుల సమక్షంలో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో వాటి సీనియర్ నాయకులు ముప్పిడి మధుకర్, సంకీ రవీందర్, ఆనంద్ బాబు, తేలుకుంట సతీష్, బల్వంత్ రెడ్డి, సదానంద గౌడ్, రైమండ్, రేపల్లి వెంకటేశ్వర్లు, గజ్వేల్ భరత్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అధ్యక్షులు దేవేందర్ రెడ్డి గారికి, కమిటీ మెంబర్కి, ఆనంద్ బాబు అన్న గారికి, మా అన్న నందుల యాదగిరి అన్న గారికి, ఇక్కడ విచ్చేసిన కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలకు, మార్కెట్ యార్డ్ ఉన్న నా కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వకంగా నమస్కారం. ఇందాక అధ్యక్షులు వారు చెప్పినట్టు, మన గౌతమ్ గారు చెప్పినట్టు, సారీ గౌతమ్ గారికి కూడా నమస్కారం. మరి అంటే వీరు చెప్పినట్టు ఇది మన కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీలో ఉండడం, ఇక్కడే మన సమస్య ఉంటే నాకున్నట్టు సమస్య, నా శరీరం మీద ఉన్నట్టు సమస్య కాబట్టి ఎంతో మంది దీని మీద ఆధారపడి ఉన్నారు, ఎంతో మంది అవసరం ఉన్న వాళ్ళందరూ ఇక్కడికి వస్తారు కాబట్టి ఇక్కడ మినిమం టాయిలెట్స్ అవసరం. ఇప్పుడు మీరు అన్నట్టు డ్రైనేజ్ సిస్టమ్ లేకుంటే టాయిలెట్స్ ఉన్నా కూడా ఇబ్బందికరంగా మారుతాయి కాబట్టి, మరి అదే కాకుండా త్రాగునీటి కూడా సమస్య ఉందంటున్నారు, దాని మీద కూడా ఖచ్చితంగా దృష్టి సారించి మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఒక మోడల్ విధంగా ఈ మార్కెట్ ఉండే విధంగా నేను తీర్చిదిద్దడానికి సహాయశక్తిలా ప్రయత్నిస్తా. దీంట్లో రెండు అంశాలు ఉన్నాయి. ఒకటేమో కంటోన్మెంట్ బోర్డు తోటి అయినంత వారికి ఇక్కడ నుంచి నిధులు తీసుకొచ్చి చేస్తాము, అవసరమైతే రాష్ట్ర ప్రభుత్వంతో తీసుకొస్తాం. అదే కాకుండా సంబంధిత శాఖ మంత్రి వర్యులు కూడా ఒకరోజు పిలిపించి ఇక్కడ స్థానిక సమస్యలు వారికి చూపించి వారి ప్రత్యేక దృష్టి, ప్రత్యేక నిధులు మన కేటాయించే విధంగా నేను ముందుకెళ్తానని మీ అందరికీ సభాముఖంగా నేను మాట ఇస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ కూడా రాష్ట్రం అంతటా మార్కెట్లు ఉంటే ఒకలాగుంది, ఇక్కడ ఒక మార్కెట్ కూడా ఇంకో పరిస్థితి. ఎందుకంటే రాష్ట్రం అంతటా మున్సిపాలిటీల హ్యాండ్ ఓవర్ ఆధీనంలో ఉంటుంది కాబట్టి బ్రహ్మాండమైన డెవలప్మెంట్ కావాల్సిన వసతులన్నీ ఇమీడియట్గా వస్తుంది. కానీ ఇక్కడ కూడా కంటోన్మెంట్ బోర్డు ఉండడం, స్టేట్ గవర్నమెంట్ కంటోన్మెంట్ బోర్డు అని ఇవన్నీ డిఫరెన్సెస్ తోటి వీళ్ళకు కూడా ఎంతో ఇబ్బంది అవుతుంది. కావున మేము ఎలక్షన్లో అంతకుముందు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈ కంటోన్మెంట్ బోర్డుని జిహెచ్ఎంసీలో మెర్జ్ చేస్తే సర్వరోగ నివారణను వారు పిలిపించారు. అన్ని రోగం నివారణ కావాలంటే బోర్డు అనేది జిహెచ్ఎంసీలో మెర్జ్ అయినప్పుడు సివిల్ ఏరియా అప్పుడే అన్ని విధంగా పరిష్కారం అవుతుంది. దానికి కూడా 2-3 రోజుల కిందట కూడా ముఖ్యమంత్రి గారు సంబంధిత అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా ఈ సివిల్ ఏరియాస్ అంతా, ఈ మార్కెట్ ఉన్నదంతా జిహెచ్ఎంసీలో మీరందరూ ఇంత ఆదరిస్తున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
విలీనం చేపియండి సార్, జిఎంహెచ్లో విలీనం చేపియండి sir.
ఖచ్చితంగా. Thank you.